అందరికీ praise Lord. Welcome to my channel. బైబిల్లోని పొడుపు కథలు ఈరోజు మనము నేర్చుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, అందరి ముందుకు వచ్చింది, మహత్కార్యాలు చేసింది. ఎవరిని నేనెవరిని? The correct answer మోషే యొక్క కర్ర. The second question, భూమి మీద చిన్నవాడు, యుద్ధంలో వీరుడు, దేశానికే రాజు. ఎవరిని నేనెవరిని? Your time start now. The correct answer దావీదు రాజు. ద మూడో క్వశ్చన్, ఆకాశంలో అమృతం, దూతల ఆహారం, నేలపై మంచు, ప్రజల ఆకలి తీర్చింది. ఎవరిని నేనెవరిని? The correct answer manna. మూడో క్వశ్చన్, నేల మీద ఓడ, నీటి మీద ఇల్లు, అందులో మనుషులు, ప్రవాహానికి పర్వతమెక్కింది. ఎవరిని నేనెవరిని? The correct answer నోవాహు. నాలుగో క్వశ్చన్, ఇంటికి దీపం అవ్వాల్సిన ఇల్లాలు మాట వినక స్తంభమైంది. ఎవరిని నేనెవరిని? The correct answer లోతు భార్య. ఐదో క్వశ్చన్, 3 నెలల చిన్నోడు, నీటి మీద బుడ్డోడు, చూడచక్కని పిల్లోడు, రాణి ఒడిలో బాలుడు. ఎవరిని నేనెవరిని? The correct answer మోషే. ఆరో క్వశ్చన్, అప్పుడే పుట్టింది, అప్పుడే పెరిగింది, తెల్లవారగానే ప్రాణం కోల్పోయింది. ఎవరిని నేనెవరిని? The correct answer సొరకాయ చెట్టు. ఏడో క్వశ్చన్, అనాథగా ఉంది, అందరినీ ఆకట్టుకుంది, ఆపై రాజ్యానికి రాణి అయింది. ఎవరిని నేనెవరిని? The correct answer ఎస్తేరు రాణి. ఎనిమిదో క్వశ్చన్, ముఖము వికారము, మనసు కలవరము, గుప్పెడంత సంతానము. ఎవరిని నేనెవరిని?
The correct answer రాహేలు. తొమ్మిదో క్వశ్చన్, మనిషి కడుపులో పుట్టాను, మత్స్యం కడుపులో పడ్డాను, ఎవరిని నేనెవరిని? The correct answer యోనా. 10వ క్వశ్చన్, గింజేమో చిన్నది, పోలిక పెద్దది, అనేక మందికి ఉపయోగకరం, ఎవరిని నేనెవరిని? The correct answer ఆవగింజ. Thank you for watching video. వీడియోను నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, ప్రోత్సహించండి. అందరికీ వందనాలు.